Welcome to iNews. This is Nidhi. B R S M L C Kalvakuntla కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనే డిమాండ్లు కొన్ని వర్గాల నుండి వినిపిస్తున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఆమె ఇటీవల వ్యవహరిస్తున్న తీరు, పార్టీ అధిష్టానంపై పరోక్ష విమర్శలు, సొంతంగా కార్యక్రమాలు, ఇవన్నీ ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనే ఆలోచనకు దారితీస్తున్నాయి. ఒకవేళ బీఆర్ఎస్ అధిష్టానం కవితను సస్పెండ్ చేయాలని నిర్ణయిస్తే పార్టీకి లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి? కవితను సస్పెండ్ చేయడం వల్ల బీఆర్ఎస్ కు కొన్ని సానుకూల అంశాలు ఉండవచ్చు. కవితను సస్పెండ్ చేయడం ద్వారా పార్టీ అధిష్టానంపై కేసీఆర్ పట్టు బలంగా ఉందని, క్రమశిక్షణ రాహిత్యాన్ని సహించబోమని బీఆర్ఎస్ స్పష్టం చేయగలదు. పార్టీలో ఎవరైనా అధిష్టానాన్ని ధిక్కరిస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో సొంత కూతురుపై తీసుకునే ఈ నిర్ణయం మిగతా నాయకులకు ఒక సందేశం పంపుతుంది. కేసీఆర్ తర్వాత కేటీఆర్ నాయకత్వంపై పరోక్షంగా ప్రశ్నలు తలెత్తుతున్న నేపథ్యంలో కవితను పక్కన పెట్టడం ద్వారా పార్టీలో భవిష్యత్ నాయకత్వంపై మరింత స్పష్టత ఇవ్వచ్చు. కేటీఆర్ నాయకత్వాన్ని అంగీకరించని వారికి ఇది ఒక హెచ్చరికగా కూడా పనిచేస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత పేరు ఉన్నందున ఆమె పార్టీలో ఉండటం బీఆర్ఎస్ కి ప్రతిపక్షాల నుండి నిరంతర విమర్శలను తెచ్చిపెడుతోంది. ఆమెను సస్పెండ్ చేస్తే ఆ విమర్శల తీవ్రత కొంత తగ్గవచ్చు. పార్టీపై నైతిక బాధ్యత ఒత్తిడి కూడా తగ్గుతుంది. కవిత గైర్హాజరుతో నిజామాబాద్ వంటి ప్రాంతాల్లో కొత్త నాయకులను ప్రోత్సహించే అవకాశం బీఆర్ఎస్ కు లభిస్తుంది. ఇక కవిత సస్పెన్షన్ బీఆర్ఎస్ కి తీవ్ర నష్టాలను కూడా కలిగించవచ్చు. కవితకు నిజామాబాద్ జిల్లాలో అలాగే బతుకమ్మ ఉత్సవాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఒక వర్గం మహిళల్లో, సాంస్కృతిక వర్గాల్లో మంచి పట్టు ఉంది. ఆమె సస్పెన్షన్ తో ఈ ఓటు బ్యాంక్ బీఆర్ఎస్ కి దూరం కావచ్చు. ఆమె అనుచరులు, అభిమానులు పార్టీకి వ్యతిరేకంగా మారే అవకాశం కూడా ఉంది. కవిత పార్టీ నుండి సస్పెండ్ అయితే కేసీఆర్ కుటుంబంలో అంతర్గత విభేదాలు బయటపడినట్టు స్పష్టమైన సంకేతం వెళుతుంది. ఇది పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తుంది. నాయకత్వ సంక్షోభం ఉందనే వాదనలకు బలం చేకూరుస్తుంది. ప్రతిపక్షాలు ఈ అంశాన్ని బీఆర్ఎస్ ను బలహీన పరచడానికి ఒక ఆయుధంగా వాడుకుంటాయి. కేసీఆర్ తన సొంత కుటుంబాన్నే కట్టడి చేయలేకపోతున్నారని, పార్టీ నియంత్రణ కోల్పోయిందని ప్రచారం చేసే అవకాశం ఉంది. కవితను సస్పెండ్ చేస్తే ఆమె సొంతంగా ఒక పార్టీని స్థాపించవచ్చు లేదా వేరే పార్టీలో చేరవచ్చు. ఇది బీఆర్ఎస్ ఓటు బ్యాంకును మరింత చీల్చి పార్టీకి తీవ్ర నష్టం కలిగించవచ్చు. ముఖ్యంగా తెలంగాణ జాగృతి ద్వారా ఆమెకున్న విస్తృత నెట్వర్క్ ని ఆమె ఉపయోగించుకోవచ్చు. కేసీఆర్ కుమార్తెగా కవితకు ఉన్న ఇమేజ్ బీఆర్ఎస్ కు ఒక బలం. ఆమెను దూరం చేసుకోవడం వల్ల సాంప్రదాయ మద్దతుదారులు, ప్రత్యేకించి ఒక బలమైన కుటుంబ నేపథ్యాన్ని చూసేవారు నిరాశ చెందవచ్చు.
మొత్తంగా కవితను సస్పెండ్ చేయడం అనేది బీఆర్ఎస్ పార్టీకి కత్తి మీద సాము లాంటిది. ఒకవైపు పార్టీ క్రమశిక్షణను నిలబెట్టుకోవడం, అవినీతి ఆరోపణల నుంచి కొంచెం దూరం పాటించడం వంటి లాభాలు ఉండొచ్చు. కానీ మరోవైపు కీలక ఓటు బ్యాంకుని కోల్పోవటం, కుటుంబ కలహాలు బహిర్గతం కావటం, కొత్త రాజకీయ శక్తులు ఆవిర్భావం వంటి తీవ్ర నష్టాలు కూడా ఉన్నాయి. బీఆర్ఎస్ అధిష్టానం ఈ నిర్ణయం తీసుకోవాలంటే చాలా జాగ్రత్తగా అన్ని కోణాల నుంచి ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఈ నిర్ణయం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు అలాగే బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపనుంది.